క్షణకోప మహాంతో వై పాపిష్ఠా కల్పకోపనాహ. గొప్ప మాట ఇక్కడ అన్నాడు. మహాత్ములకి కోపం వస్తే క్షణమే ఉంటుందట, పాపాత్ములకు కల్పకోపనాహ. గొప్ప మాట అన్నాడు ఇక్కడ. చచ్చే వరకు ఉంటుందని కాదు, తర్వాత జన్మల్లో కూడా కొనసాగుతుంటుంది. అదేంటో అంత కోపాలు ఉంటాయి కొంతమందికి. కొంతమంది అప్పుడు వచ్చిందండి కోపం, ఇప్పటి వరకు ఇలాగే ఉన్నానండి అంటాడు. అది గొప్ప అనుకుని, అంటే దౌర్భాగ్యం ఇప్పటి వరకు కొనసాగుతుందన్నమాట. దాన్ని వితథాభినివేశ అని ఒక పెద్ద దోషం కింద శాస్త్రం చెప్పిందండి. వితథ అభినివేశం అంటే పనికి మాలిన పట్టుదల. అప్పుడు అన్నానుగా, అందుకే ఇప్పటి వరకు ఉన్నాను. అదేం తపస్సు కూర్చున్నట్టు పట్టుదలలు అక్కడ బాగుంటే కానీ ఇక్కడ బాగోండి. దాన్ని మానసిక పాపాల్లో ఒకటిగా చెప్పారు దాన్ని. వితథాభినివేశ, ఇది తెలుసుకోండి. అప్పుడు అన్నావుగా, అందుకే ఇప్పటి వరకు సాధిస్తున్నానంటే అవి దోషములు. అందుకు ఉత్తమే క్షణకోపం స్యాత్ అన్నారు. ఉత్తములకు కోపం వస్తే క్షణంట, మధ్యమే ఘటికాద్వయం. మధ్యములకు కోపం వస్తే 2 గడియలు ఉంటుందట. ఇక అధములకు కోపం వస్తే కొన్ని రోజులు ఉంటుందట. అధమాధములకు కోపం వస్తే అది కలకాలం ఉంటుంది ఇక్కడ. కనుకనే మనం ఎవరమో మనం ఆ లిస్ట్ దగ్గర పెట్టుకుని మన కోపాలు ఎంతవరకు ఉన్నాయో స్మరిస్తాం.